హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ తయారు చేశానండి నేను ఈరోజు. నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చట్నీ చాలా సూపర్గా, చాలా టేస్టీగా, యమ్మీగా బాగుందండి. పల్లీలు వచ్చేసి వితౌట్ ఆయిల్ వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఏమో వాటర్లో ఉడకపెట్టుకోవాలండి. తర్వాత మనం చల్లారిన తర్వాత మిక్సీలో పల్లీలు, పచ్చిమిర్చి మనం వేడి చేసాం కదండి పచ్చిమిర్చి వేసిన వాటర్, అదే వాటర్ మిక్సీలో పోసుకోవాలండి. దాంట్లో కొంచెం చింతపండు వేసి మిక్సీ చేసుకోవాలండి. తర్వాత తిరుమత పోపు వేసుకోవాలండి. మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు పౌడర్ వేసానండి నేనైతే. మీకు నచ్చితే మీరు కూడా అలానే వేసుకోండి. చట్నీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you. Please subscribe my channel.